నమస్కారం, నేను డాక్టర్ శ్రీనివాస్ చెలిమెల, సంస్కృతి కేరళ ఆయుర్వేద క్లినిక్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనం డిస్కస్ చేసే టాపిక్ వచ్చేసి సెక్షువల్ డిస్ఫంక్షన్. అది కూడా సెక్షువల్ డిస్ఫంక్షన్లో మేల్ సెక్షువల్ డిస్ఫంక్షన్ అంట. అంటే ఇది మగవాళ్ళలో అయితే ఈ సెక్షువల్ డిస్ఫంక్షన్ అనేది కామన్గా మగవాళ్ళలో చూస్తాం. బట్ అలా అని చెప్పేసి ఆడవాళ్ళలో ఉండదని కాదు, బోత్ మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరిలో కూడా చూస్తుంటాము. కాకపోతే ఎక్కువగా సఫర్ అయ్యేది ఏంటంటే మేల్స్ కాబట్టి ఈరోజు వాళ్ళ గురించి మాట్లాడదాం. అండ్ ఇంకోటి, ఎందుకు దీని గురించి టాపిక్ డిస్కస్ చేయాలంటే, ఈ సెక్షువల్ డిస్ఫంక్షన్ అనేసరికి చాలామంది భయపడిపోయి కంగారు పడి ఎవరితో డిస్కస్ చేయకుండా అది ముదిరే వరకు ప్రాబ్లం క్రియేట్ చేసుకుంటారు. కాబట్టి దీని గురించి తెలుసుకుందాం. అసలు సెక్షువల్ డిస్ఫంక్షన్ అంటే మగవాడిలో ఎరెక్షన్ అంటే సెక్షువల్ ప్లెజర్కి are conceive అవ్వడానికి, సెక్షువల్గా యాక్టివ్గా ఉండడానికి పెనైల్ రీజన్ సరైన టైం వరకు ఎరెక్ట్ కాకపోవడాన్నే సెక్షువల్ డిస్ఫంక్షన్ అంటాము. అంటే ప్రాపర్గా ఎజాక్యులేట్ అయ్యేంత వరకు అది పెనిట్రేట్ అయ్యేంత వరకు ఉండకపోవడం, ఆ ఎరెక్షన్ని మెయింటైన్ చేయలేకపోవడాన్నే సెక్షువల్ డిస్ఫంక్షన్ అంటాము. అందులో సెక్షువల్ డిస్ఫంక్షన్గా చూసుకుంటే అది మోస్ట్లీ ఇది న్యూరోజెనిక్ సెక్షువల్ డిజార్డర్ అంటాము. Erectile dysfunction, neurogenic erectile dysfunction అంటాము. ఈ న్యూరోజెనిక్ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అనేది నరాలకు సంబంధించింది. అంటే మన శరీరంలో ప్రతి ఆర్గానికి నరాల కనెక్టివిటీ, ప్రతి వెజల్లో రక్త ప్రసరణ అనేది కామన్గా ఉంటుంది. ఎప్పుడైతే నర్వస్ వీక్నెస్ వల్ల పెనైల్ రీజన్లో అంటే అంగానికి చేరాల్సిన వెజల్స్లో రక్త ప్రసరణ తగ్గిపోవటము, నర్వ్స్కి కావాల్సిన పట్టు లేకపోవటము, దానివల్ల తొందరగా ఎజాక్యులేట్ అవ్వటము, అంటే ఇది ఇంకో డిసీజ్. దాంట్లో ఏంటంటే నేను ఇంతకుముందు చెప్పిన నర్వస్ డిజార్డర్ ఎంత ప్రాబ్లం అవుతుందో, ఇంకోటి ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ కాకుండా ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అంటాం, అంటే శీఘ్రస్ఖలనము. ఇక్కడ ఏంటంటే నర్వ్స్తో సంబంధం లేకుండా ఆర్ ఎటువంటి బ్లడ్ సర్క్యులేషన్ ప్రాబ్లం లేకున్నా కానీ ఎజాక్యులేషన్ అనేది తొందరగా అవుతుంటుంది. అంటే శీఘ్రస్ఖలనం. దీనివల్ల ఇద్దరు పార్ట్నర్స్లో అసంతృప్తి అనేది చూస్తుంటాం. బట్ ఈ శీఘ్రస్ఖలనం అనేది మోస్ట్లీ అది ఏంటి సైకలాజికల్గా కూడా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే దానికి చాలా ఎగ్జాంపుల్స్ ఇస్తుంటాను నేను. ఒక టీనేజ్లో మనము బయట లేడీస్తో వెళ్ళినప్పుడు తెలుసో తెలియకో ఒక గిల్ట్ లాంటిది, భయం లాంటిది ఉంటాయి. తెలుసో తెలియక బయటకు వెళ్ళినప్పుడు ఆ గిల్ట్, ఆ భయం వల్ల ఎవరైనా చూస్తారనే దాంట్లో సరిగ్గా పర్ఫామ్ చేయకుండా బ్రెయిన్ నుంచి వెళ్ళే ఆ సిగ్నల్స్ అనేవి గాబరా ఉండడం వల్ల తొందరగా ఎజాక్యులేట్ అవుతుంది. దీన్ని బేస్ చేసుకొని లాస్ట్ టైం నాది తొందరగా ఎజాక్యులేట్ అయింది కదా అని నెక్స్ట్ టైం కూడా ఇలానే అవుతుందనేది చాలా కంగారు పడతారు. సో వీళ్ళకి కౌన్సిలింగ్తో పాటు నిజంగా అసలు ఏం జరుగుతుంది అనేది ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే చాలా మటుకు అంటే వీళ్ళు పోర్నోగ్రఫీ కానివ్వండి, బయట ఇట్లా లేడీస్తో కానీ తగ్గించుకొని normal discipline life style lead చేయగలిగితే దీని నుంచి బయటపడగలుగుతారు. మరి వేరాజ్ నర్వ్స్ సంబంధించిన ఎరెక్టైల్ డిస్ఫంక్షన్లు ఏంటంటే దానికి కారణాలు చూసుకుంటే ఎప్పుడైనా వెన్నుపూసలో దెబ్బ తగలడం కానివ్వండి, ఏదైనా ఇన్ఫెక్షన్స్ ఉండడం కానివ్వండి, లేకపోతే ఇందులో కూడా న్యూట్రిషనల్ డిఫిషియన్సీస్ అంటే బాడీకి కావాల్సిన న్యూట్రియంట్స్ సరిగ్గా రీచ్ అవ్వక బాడీ అనేది వీక్ అవ్వటము, అలానే డయాబెటిక్ అంటే హార్మోనల్ డిస్టర్బెన్సెస్లలో కూడా స్పెషల్లీ డయాబెటిక్ వాళ్ళల్లో ఈ నరాలు అనేవి వాటికి కావాల్సిన పోషణ తగ్గిపోతూ ఉంటుంది, దాన్ని న్యూరోపతి అంటాం. సో డయాబెటిక్ వాళ్ళలో కూడా ఈ సెక్షువల్ డిజార్డర్స్ అనేవి ఎక్కువ చూస్తుంటాం. సరే, మరి ఇవన్నీ తెలుసుకున్నాము, వీటికి ఏంటి అంటే భయపడిపోయి ఏదో మార్కెట్లో దొరికిన ఇష్టం వచ్చినవి తీసుకొని ఇంకా దాన్ని ప్రాబ్లం క్రియేట్ చేయకూడదు. ఎందుకంటే వాటి వల్ల ఇతరత్ర ఆర్గాన్స్కి కూడా ఎస్పెషల్లీ హార్ట్కి కూడా ఎఫెక్ట్ పడే ఛాన్స్ ఉంటుంది. అందుకనే ఆయుర్వేదంలో దీనికి చాలా చక్కటి చికిత్సలు ఎప్పుడో చెప్పబడ్డాయి. దాన్నే రసాయన వాజీకరణము, పేరులోనే ఉంది రసాయనము వాజీకరణము అంటే శరీరము మన బాడీలో ఏంటి రస రక్త మాంసం ఏదో అస్థి మజ్జ శుక్రము, ఈ సప్తధాతువులని మనం వృద్ధి చేయగలిగితే ప్రతీదీ స్ట్రెంథనింగ్గా ఉంటుంది. అలాంటప్పుడు డయాబెటిక్ ఉన్నా కానీ డయాబెటిక్ వల్ల వచ్చే న్యూరోపతిని కూడా మనం కంట్రోల్ చేయగలుగుతాము. మెయిన్గా మానసికంగా కూడా స్ట్రెంగ్త్ ఉండాలి, సరిగ్గా టైంకి ఫుడ్ తీసుకోవాలి, అలానే నిద్ర అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ నిద్ర లేకపోతే కూడా మెటబాలిక్ డిస్టర్బెన్స్ ఉంటుంది. అయితే ఈ డిస్ఫంక్షన్కి మగవాళ్ళలో మేము ఆడవాళ్ళలో కానీ ఈ మధ్య చాలా కామన్గా అనేది అంటే ఈ లాస్ ఆఫ్ లిబిడో, ఆ డిజైర్ అనేది తగ్గిపోతుంది. ఇద్దరికీ కలవాలని ఉన్నా కానీ ఏదో ఒక ఏం చేస్తాము అన్న ఒక డిజైర్ లేకపోవటము, వైఫ్ అండ్ హస్బెండ్లో కూడా ఆ ప్రేమ లేకపోవడం వల్ల కూడా లిబిడో ఇష్టం లేకపోవడం అంటాము. ఆడవాళ్ళలో అయితే వెజైనా డ్రైనెస్ అంటాము, అంటే పెన్నిస్ పెనిట్రేట్ చేయాలనుకున్నప్పుడు చాలా టైట్గా అయిపోయి వెజైనల్ మజిల్స్ చాలా హార్డ్గా అయిపోవటము, దానివల్ల మగవాళ్ళల్లో ఇంట్రెస్ట్ లేకపోవటము, మగవాళ్ళల్లో ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ వల్ల ఆడవాళ్ళల్లో డిస్సాటిస్ఫాక్షన్ ఉండడము, ఇవి కామన్గా చూస్తుంటాం. సో అందుకని వీటన్నిటిని కూడా నేను చెప్పినట్టు ఇంతకుముందు డైట్తో పాటు మన మానసిక ఆందోళన, ఈ స్ట్రెస్ని తగ్గించుకుంటూ ఈ ఎరెక్టైల్ రీజన్ తెలుసుకున్నాం కాబట్టి, ఒకవేళ నిజంగానేది మగవాళ్ళలో న్యూరోజెనిక్ అనుకున్నాము, నరాలు వీక్నెస్ వల్ల అన్నప్పుడు ఏం చేస్తామంటే ఈ నరాలకి సంబంధించి చాలా చక్కటి ఔషధాలు లైక్ అశ్వగంధ, కపికచు, శతావరి, విదారిగంధ అని ఇది మనకి మార్కెట్లో దొరుకుతాయి. కాకపోతే ఎట్లా అంటే అట్లా వాడడానికి లేదు. ఆయుర్వేద వైద్యుల్లో కలిసిన తర్వాత మీ నాడి ప్రకారము వాతపైత్య కఫ మీరు మాతో మాట్లాడిన తర్వాత మీ తత్వాన్ని బట్టి ఆ మెడిసిన్ని సరైన పోషకాలతో సరైన అనుపానంతో దాన్ని అడ్వైస్ చేస్తాం. ఇవన్నీ అయిన తర్వాత కూడా కాలేదు అంటే మానసికంగా ఒత్తిడి ఉంటే దాన్ని తగ్గించుకుంటూ కాలేదన్నప్పుడు రసాయన వాజీకరణలో చికిత్సలో బస్తీ క్రియ అంటాం. అంటే కొన్ని ఔషధాలని పాలల్లో కషాయంలాగా చేసి త్రూ యానస్ ద్వారా పంపడం వల్ల ప్రతి మజిల్ ప్రతి కణం అనేది యాక్టివేట్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. అలానే ఆడవాళ్ళలో కూడా ఈ మజిల్ స్టిఫ్నెస్ తగ్గడానికి చాలా మంచి ఆయిల్స్ ఉంటాయి. ఇద్దరూ మాట్లాడుకొని ఫోర్ ప్లేలో ఎక్కువ టైం గడపడం వల్ల కూడా కొంచెం ఈ స్ట్రెస్ అనేది తగ్గుతుంది. అలానే ఆయుర్వేదంలో చెప్పబడిన ఔషధాలు మానసికంగా అండ్ శారీరకంగా రెండు డిఫెక్ట్స్ ఉన్నప్పుడు వాటిని కరెక్ట్ చేయడంలో హెల్ప్ చేస్తుంది. ఇంకా వీటి గురించి మీరు తెలుసుకోవాలంటే మీరు నన్ను పర్సనల్గా కానీ నా క్లినిక్స్లో ఆన్లైన్ కన్సల్టేషన్ చేయొచ్చు. నా నంబర్ 7658909501. Thank you.